ఈరోజు మన టాపిక్ కుల మతాల సంఖ్యల నుంచి మానవత్వం వైపు, కుల మతాల భేదాభిప్రాయాల నుంచి సమానత్వం వైపు. సోదర సోదరీమణులారా, మన దేశం ప్రపంచంలోనే ప్రత్యేకమైనది. ఇది అందరికీ గర్వకారణం. కానీ ఒక విషయంలో మనం ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాం. అదే కులాల సంఖ్యలో. ప్రపంచంలో ఎక్కడా లేని వేలాది కులాలు భారతదేశంలోనే ఎందుకున్నాయి అని ఎవరైనా తనను తాను ప్రశ్నించుకున్నారా? పుట్టిన క్షణం నుంచి మరణించే క్షణం వరకు మనతో ఉండే ఈ కుల గుర్తింపు అది మానవ అభివృద్ధికి తోడ్పడిందా, లేక సమాజంలో హెచ్చు తగ్గులను ఒకరు ఎక్కువ కులం, ఒకరు తక్కువ కులం కాకుండా సమానత్వాన్ని సాధించిందా? ఈ ప్రశ్న మనందరం మన హృదయంలో వేసుకోవాల్సిన ప్రత్యేకమైన ప్రశ్న. కులాల మూలం చరిత్రలో వెళుతుదాం. ప్రాచీన కాలంలో వృత్తుల ఆధారంగా వ్యవస్థ ఏర్పడింది. అది కూడా మన దేశానికి బతకడానికి వచ్చిన విదేశీయులైన ఆర్య బ్రాహ్మణుల ద్వారా ఈ వర్ణ వ్యవస్థను ఇక్కడి అజ్ఞానాన్ని ఆసరాగా చేసుకొని విభజించారు. అలా ఆ వృత్తి ఆధారంగా కుల వ్యవస్థగా మారింది. దీంతో పుట్టుకతోనే ఉన్నతుడు, పుట్టుకతోనే తక్కువవాడు అనే ప్రమాదకరమైన ఆలోచన శతాబ్దాల పాటు ఈ సమాజాన్ని చీల్చివేస్తూ వచ్చింది. ఈ కుల వ్యవస్థను నిలబెట్టడానికి మతం, సంస్కృతి, సంప్రదాయాల పేరుతో అనేక మూఢనమ్మకాలను జోడించారు. వీటిని వ్యతిరేకించిన వారిని అంటరాని వారిగా చేశారు. మౌనంగా ఉండమని, ప్రశ్నించవద్దని బలవంతం చేశారు. నేటి పరిస్థితిలో యువతపై ఈ ప్రభావం బాగా పడుతుంది. కులం పేరుతో విద్యా ఉద్యోగాలలో అన్యాయం జరుగుతుంది. మతం పేరుతో హింస, విద్వేషం, సంస్కృతి పేరుతో మహిళల స్వేచ్ఛను అడ్డుకోవడం, సంప్రదాయం పేరుతో అజ్ఞానం, అడ్డంకులు, ఇలా మన యువత ప్రజాస్వామిక హక్కుల కోసం కాకుండా ఈ మన సొంత హక్కుల కోసం పోరాడాల్సిన వారు, ప్రజాస్వామిక హక్కుల కోసం పోరాడాల్సిన వారు మతపరమైన విదేశంలో పడుతున్నారు. ఉద్యోగం కోసం శ్రమించాల్సిన వారు మద్యపానం, మాదక ద్రవ్యాలకు బానిసలవుతున్నారు. ఈ కులమతాల మత్తులో యువత భవిష్యత్తును నాశనం చేస్తుంది ఈ సమాజానికి. అందుకే ఈ సమాజానికి నాస్తికత అవసరం. ఈ నాస్తికత ఎందుకు అవసరం అంటే, నాస్తికత అంటే దేవుని తిట్టడం కానే కాదు. నాస్తికత అంటే ప్రశ్నించగల ధైర్యం. నాస్తికత అంటే సత్యాన్ని సాక్ష్యాలతో తెలుసుకోవడం. నాస్తికత అంటే మానవుణ్ణి మహిమగల వాడిగా కాకుండా మనిషిని మనిషిగానే చూడడం. కులం, మతం, లింగం, భాషా ప్రాంతంతో సంబంధం లేకుండా మనిషిని మనిషిగా గౌరవించడం, సమానంగా సమానత్వంతో మానవత్వంతో జీవించడం, ఇది నాస్తికత అంటే. కానీ ఈ నాస్తికతను చాలామంది వివిధ రకాలుగా వక్రీకరించారు. కానీ అసలైన నాస్తికత్వం గురించి అనేక విషయాలు ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన సమాజానికి బుద్ధుడు మానవ సమానత్వం కోసం సమానత్వం మరియు ఈ మానవుడు దుఃఖంలో ఎందుకు ఉంటాడు, దుఃఖానికి గల కారణాలు, అది నివారించడానికి ఎన్నో అంశాలను, నివారణ మార్గాలను బోధించాడు. అంబేద్కర్ గారు కుల వ్యవస్థను సవాలు చేసి రాజ్యాంగంలో అందరినీ సమాన హక్కులు కల్పించాడు. అందరినీ గౌరవంగా జీవించే హక్కులు కల్పించాడు. పెరియార్ గారు మతాధిపతుల ఆధిపత్యాన్ని తిరస్కరించాడు. ఈ మహనీయులందరూ మార్గం ఒక్కటే, అజ్ఞానాన్ని విడిచి విజ్ఞాన మార్గాన్ని అనుసరించడం.
యువతకు పిలుపు: మార్పు దిశగా అడుగులు వేయి. నీ గుర్తింపు నీ కులం కాదు, నీ సామర్థ్యం, నీ బలం, నీ ఆలోచన, నీ జ్ఞానం. నీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉండాలి, అంతే తప్ప మత పెద్దల, కుల పెద్దల ఆదేశాలు నీ జీవితం ఉండకూడదు. ప్రశ్నించు ప్రతి సంప్రదాయాన్ని, ప్రతి ఆచారాన్ని. ఇది ఎందుకు అని ప్రశ్నించండి. శాస్త్రం, చరిత్ర, రాజ్యాంగం తెలుసుకోవాలి. సమానత్వం, మానవత్వం కోసం నిలబడాలి. సోదర సోదరీమణులారా, కులాలు మనల్ని విడదీస్తాయి, మతాలు మనల్ని మత్తెక్కిస్తాయి, కానీ మానవత్వం మాత్రమే మనల్ని ఒకటిగా ఉంచగలుగుతుంది. మన లక్ష్యం మతం కాదు, మానవత్వం. కులం కాదు, సమానత్వం. మనమందరి ఒకే నినాదం, ఒకే జీవితం, అదే సమానత్వం, మానవత్వం. జై భీమ్, జై ఇన్సాన్.